ఎలన్ మస్క్ ఎంతమంది తెలుసు? ఎలన్ మస్క్ ఇచ్చినటువంటి దాన్ని బట్టి, ఎందుకంటే చాలామందికి ఇన్స్పిరేషన్ స్టోరీస్ అంటున్నారు. సోది అవును కాదు ఏమా, ఇన్స్పిరేషన్ మొత్తం కూడా ధర్మశాస్త్రం వల్లే రావాలి నీకు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆయనకు ఒక కోరిక పుట్టింది, ఏంటి? అంతరిక్షంలో ఇల్లు కట్టాలి. అంతరిక్షంలో ఇల్లు కట్టడానికి అర్థమైందా? అతను ఏదో ఒక రాకెట్ పంపించాడు, దాన్ని బట్టి అతని ఆస్తి ఎన్నో వేల లక్షల కోట్లు పెరిగిందంట. అవునా? అంతరిక్షంలో ఇల్లు కట్టాలి, నేను కడతాను అని ఛాలెంజ్ చేస్తున్నావు, బాగానే ఉంది. అంతరిక్షాన్ని సృష్టించింది ఎవరు? నువ్వు చంద్రమండలంలోకి వెళ్ళావు అంటే నీకు ఘనత వచ్చిందంటే చంద్రమండలాన్ని సృష్టించింది ఎవరు? అంతరిక్షంలోకి నువ్వు వెళ్ళావు, నీకు ఘనత వచ్చింది, నిన్ను పొగుడుతున్నారు అంటే అంతరిక్షాన్ని సృష్టించింది ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు అంతరిక్షాన్ని సృష్టించకుండా నువ్వు అంతరిక్షంలో ఇల్లు కడతావా? కడతావా? అంతరిక్షం గొప్పది, అక్కడ మనుషులు ఎవరు కట్టలేరు. కానీ మానవుడుగా నాకున్నటువంటి ఆర్థిక వనరులను ఆధారం చేసుకుని అంతరిక్షంలో ఇల్లు కట్టి ప్రపంచ స్థాయిలో నేను గుర్తింపు పొందాలని నువ్వు అనుకుంటున్నావు. అంతరిక్షం ఎవరి ద్వారా వచ్చింది? దేవుని యొక్క నోటి మాట ద్వారా అంతరిక్షాన్ని సృష్టించాడు. అవునా? అందుకని ఎలన్ మస్క్ ఏం తెలుసుకోవాలి? అంతరిక్షంలో నువ్వు ఇల్లు కట్టుకున్నా పరలోకంలో కనుక నీకు ఇల్లు లేకపోతే వాడి గతి అగ్నిగుండమే. చెప్పింది అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో, జీవము కలిగిన దేవుని యొక్క కృపచేత మన జీవితాలు కొనబడకపోతే, అర్థమైందా, మన జీవితాలకి అర్థమే లేదు, విలువే లేదు.